నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. ఈ రోజు వీడియో ఏంటంటే మనకి నారాయణపేట శారీస్ అండి. దేవాంగ సిల్క్స్ అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది full voile, Ponduru Chanderi and next వచ్చేసి నారాయణపేట అండి. నారాయణపేటలో కూడా ఎన్ని వీడియోస్ చేసామోనండి. లాస్ట్ వీక్ కూడా ఒక మంచి వీడియో చేసాము, దాంట్లో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ వీడియోలో నేను కట్టుకున్న శారీ అండి, ఇదిగోండి ఈ డిజైన్లో వచ్చింది. చాలామంది ఆ శారీ గురించి డీటెయిల్స్ అడిగారు. ఇదిగోండి ఆల్మోస్ట్ ఇదే కలర్లో కట్టుకున్నాను నేను. ఇది వచ్చేసి లైట్ కలర్, అది డార్క్ కలర్. ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్ అండి. కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ చాలా బాగున్నాయి. అండ్ వీటిలో ఇదిగోండి చిన్న బార్డర్స్ ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఇవి వచ్చేసి చిన్న బార్డర్స్ అండ్ మీడియం బార్డర్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఇవన్నీ కూడా మీడియం బార్డర్స్. అండ్ ఈరోజు నేను కట్టుకున్న శారీ మీకు చూపించలేదు కదా, ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇది వచ్చేసి మంచి లావెండర్ కలర్ శారీ అండి. లావెండర్ కలర్కి వచ్చేసి మనకి పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది, కింద వచ్చేసి మనకి పట్టు శారీ లుక్లో వచ్చేసిందండి. ఇదంతా వచ్చేసి మర్సడైజ్డ్ కాటన్లో వస్తుంది. ఇదిగోండి పట్టు శారీ లుక్, అది చిన్నగా అయిపోతుంది. అందుకని మోస్ట్లీ ఎవరు కూడా బ్లౌజెస్ తీయరు. బ్లౌజెస్ తీయకపోతే మనకి కుచ్చుళ్ళు చాలా బాగా వస్తాయండి. సెవెన్ ఎయిట్ అలా వస్తాయి, చాలా బాగుంటుంది శారీ. ఒకవేళ నచ్చినట్టయితే కనుక ఫుల్ వీడియోలో వీడియోలో మేము మొత్తం శారీస్ అన్ని డీటెయిల్గా చూపిస్తామండి. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ టైం కనుక ఈ ఈ వీడియో చూస్తున్నట్టయితే, ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నారాయణపేట శారీస్ సెవెన్ హండ్రెడ్ నుంచి లెవెన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. అండ్ ఇందులో కూడా మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి. ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు సింగిల్ శారీ తీసుకున్నా కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. And after thirty first August five saris తీసుకుంటేనే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. అండ్ వీళ్ళ దగ్గర మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే శారీస్ పడుతూ ఉంటాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఈరోజు నారాయణపేట శారీస్ చాలా కలెక్షన్ తీసుకొచ్చినట్టున్నారు.
నారాయణపేట చాలా కలెక్షన్ అండి. మంచి మంచి డిజైన్స్,
చాలా చాలా తీసుకొచ్చినట్టున్నారు.
మంచి కలర్స్.
అంటే మనకి రెగ్యులర్గా అడుగుతున్నారేమో మిమ్మల్ని నా నారాయణపేట.
రెగ్యులర్ అండి మనకు రెగ్యులర్. నారాయణపేట అంటే దేవాంగ సిల్క్స్,
మన షాప్లో ఎక్కువ అంటే first full voile, second Ponduru Chanderi, third Narayanpet, తర్వాత cotton, Bobbili cotton.
Narayanpet, Bobbili cotton, Bobbili cotton అలా కాటన్ మల్మల్ నడుస్తూనే ఉంటుంది.
Bobbili కాటన్ కూడా అసలు నడుస్తూనే ఉండాలా కదా.
అవునండి, ఆగదు అది.
ఓకే ఓకే
Mulmul cotton, amber polyester, అవునండి
amber polyester. Okay okay ఒకటని చెప్పలేనులేండి, కానీ మరీ ఎక్కువ అడిగేది నారాయణపేట, పొందూరు చందేరి, ఫుల్ వాయిల్, Bobbili cotton.
అది అన్నీ బొబ్ బొబ్బిలి Cotton.
Okay okay ఈరోజు ఈ శారీ నేను తీసుకున్నాను, చాలా బాగుందండి చీర, అసలు చాలా బాగుంది డిజైన్ కానీ.
అవునండి, ఈ బార్డర్ చాలా బాగుంటుందండి ఇది. ఇదిగోండి థౌజండ్.
ఓకే
ఇప్పుడు మనం చూపించే అన్నీ థౌజండ్ అండి.
ఓకే ఓకే
థౌజండ్ నుంచి మధ్యలో సెవెన్ హండ్రెడ్ ఒకటి ఉంటుంది, తర్వాత లెవెన్ హండ్రెడ్లో చూపిస్తాం.
ఓకే ఇవి ఎంతండి?
ఇంకో ఇందులో కలర్స్ అండి, ఇవన్నీ కూడా థౌజండ్ అంటే మళ్ళీ నైన్ హండ్రెడ్గా వస్తుంది.
థౌజండ్. ఓకే ఓకే
అది ఎన్ని తీసుకున్నా అదే సిస్టమ్. అది మరి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు, ఆగస్ట్ థర్టీ first తర్వాత అయితే మళ్ళీ ఐదు తీసుకుంటేనే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తామండి, లేకపోతే ఉండదు.
ఓకే ఓకే
ఇప్పుడు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా ఇస్తాం.
ఓకే
ఇప్పుడు ఇచ్చే రేటే, కానీ ఏంటంటే ఫెసిలిటీ ఏమి ఇచ్చామంటే ఒకటి తీసుకున్నా టెన్ ఇస్తున్నాం.
ఓకే ఓకే, ఒకటి జస్ట్ అలా ఓపెన్ చేసి పళ్ళు చూపించరా?
ఓకే అండి,
తెలిసిన పళ్ళునే, బట్ ఒక్కసారి చూపించేస్తే పళ్ళు చూపించలేదు అనేది పోద్ది.
అది పోద్ది, స్ట్రైప్స్ వస్తుంది.
ఓకే, ఇది blouse, running blouse తీసుకున్నా తీసుకో
running blouse ఆరు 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 పది సెంటీమీటర్లు వస్తుంది. వాళ్ళ ఇష్టం.
అది
కొంతమంది మామూలుగా కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి బాగుంటుందండి, చాలా మంచి లుక్ వస్తుంది.
ఇది కాంట్రాస్ట్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇది వేసుకుంటే ఎంత అందంగా ఉంటుంది చెప్పండి. దీంట్లో అండి నారాయణ పేటలో బ్లౌజ్ ఇచ్చినా కూడా ఆ లైట్ కలర్ ఇస్తాడండి. మనకి పళ్ళులో ఎలా వచ్చిందో అలాంటి కొంచెం లైట్ కలర్లో ఇస్తారు.
అవును అవునండి. తర్వాత వచ్చేటప్పటికి ఇవి ఈ బొమ్మల్ని ఏమంటారు వీటిని?
ఏంటో అంటారండి.
నారాయణపేట.
ఇది ఇది ఎప్పటికీ రన్నింగ్ రన్నింగ్ డిజైన్.
ఎప్పుడూ రన్నింగ్ అండి, ఎప్పుడూ రన్నింగ్ అండి. ఇవన్నీ కూడా థౌజండ్ అండి.
Okay okay
అందులో చూడండి చిన్న బార్డరు, చీరంతా గడి,
ఓకే, పళ్ళులు ఆల్మోస్ట్ అన్నీ ఒకటేలా వస్తాయి కదండి.
అన్ని పళ్ళులు అన్నీ ఆల్మోస్ట్ ఒకేలా వస్తాయండి.
ఓకే, రన్నింగ్ బ్లౌజెస్ అండ్ పళ్ళులు.
అంతే,
బ్లౌజ్ తీసుకున్నా తీసుకోకపోయినా ఇక మన ఇష్టం.
మన ఇష్టం అండి.
సిక్స్ టెన్ ఉంటుంది కాబట్టి ఒకవేళ సరిపోతుంది, కొంచెం సన్నగా ఉండాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు.
అవునండి అవునండి
కొంచెం నాలాగా ఉన్న వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది.
అవును. థౌజండ్
ఓకే,
ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్. ఇవన్నీ థౌజండ్ అండి. ఇదిగోండి థౌజండ్ థౌజండ్ థౌజండ్.
డిజైన్స్ మారుతూ ఉన్నాయి కదండి.
అవునండి మారుతున్నాయి. థౌజండ్
Okay okay
అన్నీ థౌజండ్. ఇది చూడండి, మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ నైన్ హండ్రెడ్గా వస్తుంది.
ఓకే ఓకే
ఇవి కూడా థౌజండ్.
ఓకే,
అన్నీ థౌజండ్లోనే చాలా కలెక్షన్ చూపిస్తాను.
చాలా కలెక్షన్ తీసుకొచ్చినట్టున్నారండి.
ఇగో ఇవన్నీ కూడా లెహంగాస్కి అది తీసుకెళ్తున్నారు, హాఫ్ శారీస్కి.
ఆహాహాహాహా.
ఇగో ఇవన్నీ కూడా థౌజండ్ అంటే మళ్ళీ నైన్ హండ్రెడ్గా వస్తుంది.
ఓకే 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 ఓకే,
ఇవన్నీ కూడా థౌజండ్, థౌజండ్ అండి.
ఓకే.
ఇది ఒక డిజైన్ చాలా బాగుంటుంది. అడ్డడోరియా వస్తుంది, రుద్రాక్ష బుట్ట లైను.
ఓకే.
ఇది థౌజండ్.
అసలు ఎంత బాగుంటాయోనండి చీరలన్నీ.
ఇవన్నీ చాలా బాగుంటాయండి. దీని మీద బుటా బ్లౌజ్ వేసి కడితే చిన్న అందరూ కట్టవచ్చు.
అవును
సిక్స్టీన్ టు సిక్స్టీ ఎవరైనా కట్టవచ్చు.
అవును అవును అవును.
నారాయణపేట చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని ఏమీ లేదు. ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్. థౌజండ్, ఇది థౌజండ్.
ఇది ఇంకొక డిజైన్.
అవునండి, డిజైన్ వారీగా మనం థౌజండ్లో డిజైన్స్ వారీగా కలర్ చూపించేస్తున్నాం.
ఓకే ఓకే ఓకే.
ఇది మీకు ఎప్పుడు వచ్చేది పళ్ళు అంతే, లైన్స్
పళ్ళు ఆల్మోస్ట్ సిమిలర్గా ఉంటుందిలేండి అన్నిటికీ.
సిమిలర్గానే ఉంటుంది. ఇవన్నీ థౌజండ్ అండి,
ఓకే.
అన్నీ థౌజండ్. కలర్స్ అన్నీ థౌజండ్.
ఇందులో మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ వెయ్యి అన్నారు కదా, అందులో మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తొమ్మిది వందలకే వచ్చేస్తున్నాయి.
అవునండి అవునండి, తొమ్మిది వందలుగా వస్తుంది.
ఓకే.
ఇదిగో థౌజండ్. రుద్రాక్ష బుట్ట, మళ్ళీ అడ్రస్ టైపు ముత్యాల ముగ్గు లైన్ అండి. చూసా, ముత్యాల ముగ్గు లైన్ అంటే ఇది దగ్గర చూపించు, వాళ్ళు ఏదో అనుకుంటారు మళ్ళీ. ఇవన్నీ కూడా థౌజండ్, అన్నీ థౌజండ్. చూడు ఎన్ని కలర్స్ అన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా థౌజండ్.
ఓకే.
మళ్ళీ థౌజండ్లో ఇదంతా పెన్సిల్ లైన్ చూడు, టెంపుల్ బార్డరు, స్టార్ బార్డరు, ఇది మళ్ళీ పెన్సిల్ లైన్. ఇవన్నీ కూడా థౌజండ్ థౌజండ్.
ఆ కలర్ కూడా బాగుందండి, మంచి కలరు.
మంచి కలర్ అండి, అన్ని కలర్ షేడ్స్. అన్నీ థౌజండ్, అన్నీ థౌజండ్.
అన్నీ కూడా థౌజండ్.
చాలా కలెక్షన్ తెచ్చారండి. ఏంటో ఈసారి మీరు కలెక్షన్ చాలా హెవీగా తెచ్చారు అన్నీని.
అవునండి, మరి తేవాలి కదా, శ్రావణ మాసం పెళ్ళిళ్ళు ఉన్నాయి, పెట్టుబడులు అది కావాలి కదా.
అదే కదా, చాలా. అదే అదే అదే.
మంచి కస్టమర్స్ ఉన్నారు మనకి, వాళ్ళకి బడ్జెట్లో మంచి క్వాలిటీ ఇచ్చేయాలి మనం. ఇవన్నీ కూడా థౌజండ్ చూడు.
వెయిట్ చేస్తూ ఉంటారులేండి, ఏం పెడతారో చూద్దాం అన్నట్టుగా.
అవును అవును అవునండి అవునండి మనకి అది ఉందండి. దేవాంగ సిల్క్స్ వారు ఏం పెడతారు మనం చూద్దాము.
అవును అవును.
ఒకవేళ వీడియోలో పెట్టకపోతే ఏంటి, మీ వీడియోలు ఇంకా ఏం రాలేదు మాకు.
<laughs>
అది మా మాధవ్ గారు ఏమో మనవరాలు పుట్టింది, వాళ్ళ అమ్మాయికి ఏమో సీమంతం అంటారు.
<laughs>
మరి ఏం చేస్తాం, ఆవిడ ఎప్పుడు ఫ్రీ అయితే అప్పుడే చేయాలి కదమ్మా. అది అది ఇదిగో ఇవన్నీ కూడా థౌజండే.
అంతే అంతే.
చూడు మంచి బార్డర్స్, ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్. అన్నీ థౌజండ్ అంటే నైన్ హండ్రెడ్గా వస్తుంది.
ఓకే.
అది ఎప్పటి వరకు?
ఇన్ August thirty first వరకు.
August thirty ఫస్ట్ వరకు
ఇంతకుముందు ఏంటంటే ఐదు చీరలు తీసుకుంటే మనకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చేది.
టెన్ పర్సెంట్. ఇప్పుడు ఒక చీర కూడా తీసుకున్నా ఇస్తున్నాం August thirty first వరకు.
అది కూడా August thirty first వరకే.
అదే
ఇంకా మళ్ళీ ఆగస్ట్ థర్టీ ఫస్ట్ తర్వాత మళ్ళీ ఫైవ్ శారీస్ తీసుకుంటేనే ten percent Discount.
అదా ఉండదు, మళ్ళీ ఫైవ్ శారీస్ కొంటే ten percent. ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్. చిన్న బార్డరు, అందమైన బార్డరు, ఎవరైనా కట్టుకోవచ్చు ఇది ఈ శారీ.
ఇవి కూడా వెయ్యేనండి.
థౌజండ్ అండి. చూడండి కలర్స్ ఎంత అందంగా ఉన్నాయి కలర్స్. థౌజండ్ థౌజండ్ థౌజండ్.
ఎన్ని కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ తీసుకొచ్చారు.
అవునండి, చాలా కలర్స్. పెట్టుబడులకి అది ఎవరు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
బాగుంటాయి.
థౌజండ్.
రిపీట్ అయిన కలర్ దీంట్లో రిపీట్ అవ్వట్లేదండి.
అవునండి,
కొన్ని కొన్ని ఏంటంటే రిపీట్ అయిపోతూ ఉంటాయి కొన్ని డిజైన్స్లో.
అవును. చూడండి అన్ని చిన్న బార్డర్లు ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా థౌజండే.
Okay ఓకే.
ఇవన్నీ కూడా thousand.
Old is gold అని చెప్పి ఎప్పటి నుంచో అసలు ఈ డిజైన్స్కున్న క్రేజెస్ తగ్గట్లేదు.
అవునండి, అన్నీ కూడా థౌజండ్.
ఇవన్నీ కూడా థౌజండ్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి కంచి బార్డరు థౌజండ్. ఇవన్నీ కూడా థౌజండ్. నారాయణపేట నైన్ హండ్రెడ్గా వస్తుంది డిస్కౌంట్ పోను. ప్రతి మంగళవారం సెలవు మనది. షాప్ కంపల్సరీ కంపల్సరీ కస్టమర్ వచ్చే ముందు ఫోన్ చేసే రావాలండి. ఇది ఒక బార్డరు థౌజండ్ థౌజండ్.
బ్లాక్ మీద వచ్చేసరికి రెడ్ ఎల్లో బాగా కనిపిస్తున్నాయి, బార్డర్ బాగా కనిపిస్తుంది.
అవునండి, అవును. ఇవన్నీ కూడా థౌజండ్.
ఇది కూడా పింక్ కూడా బాగుంది.
అవును, ఇవన్నీ కూడా థౌజండ్.
ఓకే.
చూడు బార్డర్ చూడు ఎంత అందంగా ఉంది ఇది. ఇది అవునండి, ఒరిస్సా బార్డర్ అండి ఇది.
ఇది కొత్త డిజైన్ అండి? అది మనం ఇంతకుముందు చేయలే ఇది.
చేయలేదు చేయలేదు Orissa border.
Okay okay.
Thousand thousand. ఇవన్నీ కూడా థౌజండ్. నెక్స్ట్ వచ్చేటప్పటికి
ఇది కూడా కొత్తగా వచ్చిందండి, ఇంతకుముందు చేసామా?
చేసామండి.
చేసామా?
ఇది రెగ్యులర్ ఎప్పుడు చేస్తూ ఉంటాం.
ఆహాహాహా.
ఇది నైన్ హండ్రెడ్. నైన్ హండ్రెడ్ అంటే ఎయిట్ టెన్కే వస్తుంది ఇది.
Okay okay okay.
Eight ten
Ten percent discount ఉంది కదా.
eight ten.
Okay okay.
ఇవన్నీ కూడా నారాయణపేట. ఇవన్నీ కూడా నైన్ హండ్రెడ్ ఎయిట్ టెన్కి వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి సెవెన్ హండ్రెడ్ అంటే సిక్స్ థర్టీగా వస్తుంది. Two side border, two side పళ్ళు ఇలా వచ్చేసరికి పళ్ళు ఇట్లా వస్తుంది.
Okay.
టూ సైడ్ బార్డర్ అంటే పెట్టుబడులకి అది బాగుంటుంది.
అవునులేండి.
కటింగ్ కూడా మీకు సిక్స్ మీటర్ ప్లస్ వస్తుంది.
ఆహాహాహా.
అదే అండి, ఇది సెవెన్ హండ్రెడ్ అంటే Six thirty.
ఓకే.
Colours ఇవన్నీ కూడా నారాయణపేట అండి. అంటే గద్వాల బార్డర్స్ పెట్టారు మనకి అందులో. ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడ్.
సెవెన్ హండ్రెడ్. ఒక్క చీర తీసుకున్నా మనం డిస్కౌంట్ ఇస్తున్నాం సిక్స్ థర్టీ.
సెవెన్ హండ్రెడ్ అంటే సిక్స్ థర్టీకి వచ్చేస్తుంది.
ఇది చూడండి గంగా జమున బార్డర్ ఎంత అందంగా ఉందో,
ఓకే ఓకే.
ఒకటే వచ్చింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి కంచి బార్డర్ అండి, గోల్డ్ జరీ. ఇది లెవెన్ హండ్రెడ్. ఇవి
ఆహా.
ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్. ఇవి తీసేయండి మా దగ్గర అయితే.
Okay.
Gold border, zari gold, ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్.
కంచి బార్డర్ కొత్తగా వచ్చిందండి.
అవునండి, ఇది కొత్తదండి, అది
ఓకే.
లెవెన్ హండ్రెడ్. దాంట్లో ఇది ఒకటండి, ఇది కూడా లెవెన్ హండ్రెడే, ఇది కూడా లెవెన్ హండ్రెడ్.
ఇది ఏం బార్డర్ అంటారండి దీన్ని?
ఇది ఆరణి బార్డర్ అండి, ఇది ఆరణి బార్డర్.
అదే అదే ఆ పేరే. ఓకే
ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్.
ఓకే ఓకే.
ఇవన్నీ గోల్డ్ జరీ కంప్లీట్.
ఆహాహాహా. ఓకే.
అదే అండి, నారాయణపేటలో మనం సెవెన్ టు లెవెన్ వరకు చూపించాం
లెవెన్ వరకు అది కూడా మంచి మంచి డిజైన్స్.
చూపించాం.
ఓకే ఓకే. చూసారు కదండి, శారీస్ చాలా బాగున్నాయండి. యాక్చువల్గా నారాయణపేట ట్రెండింగ్లో ఉంటుందండి మన శ్రీ దేవాంగ సిల్క్స్లో. సో ఏంటంటే ఈసారి కలెక్షన్ అయితే సూపర్గా చాలా కలెక్షన్ తీసుకొచ్చారు. అండ్ ఈ లెవెన్ హండ్రెడ్ శారీస్ కూడా చూడండి చాలా చాలా బాగున్నాయి. మనకి లెవెన్ హండ్రెడ్ అంటే మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే నైన్ హండ్రెడ్ నైంటీ రూపీస్కే వస్తాయి. సో ఎవరికైనా నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఆన్లైన్ వాళ్ళైతే, ఆఫ్లైన్ వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. ఇదే కాదండి, శ్రావణ మాసం సందర్భంగా చాలా చాలా స్టాక్ వచ్చిందండి. మీరు షాప్ని విజిట్ చేస్తే అవన్నీ చూసుకోవచ్చు. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి మన శ్రీ దేవాంగ సిల్క్స్ నుంచి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.